Montha తుఫాన్ నెల్లూరు జిల్లాతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వణికిస్తోంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పలు ప్రాంతాలలో కుంభవృష్టిగా వర్షాలు పడుతున్నాయి. గత రాత్రి నుంచి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలకు డ్యాంలు, నదులు, రిజర్వాయర్లు, వాగులు, వంకలు, కాలువలు నిండు కుండల్లా మారాయి. వర్షాలకు పంటలు కూడా దెబ్బతింటున్నాయి. సముద్రంలో రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. సముద్ర తీరంలో పలుచోట్ల యాభై అడుగుల నుంచి వంద అడుగుల మేర సముద్రం ముందుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఇక తీవ్ర తుఫాన్ నేపథ్యంలో, వర్షాల నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించి ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులు రద్దు చేశారు. అధికారులు గ్రామాలలోనే ఉండాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ యంత్రాంగంతో పాటు కలెక్టర్, ఎస్పీ ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారు. వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతుండటంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు గ్రామాలపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఆయా గ్రామాలకు రేషన్ బియ్యం, నిత్యావసర సరుకులతో పాటు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అందుబాటులో ఉంచారు. ఇక ఎంతటి విపత్తునైనా ధీటుగా ఎదుర్కొనేందుకు ప్రభుత్వ యంత్రాంగం సిద్ధమైంది.
ఎంకమ్మ తల్లికి నాయన.
మన ఫోన్ కూడా ఒకటి ఇవ్వండి.
మన పోనీరా
సౌండ్ వాళ్ళ
రాము కదా, నువ్వు వచ్చావు కదా, నువ్వు ఇస్తే ఫోను చాలా పంపించే.
నీ ఫోన్ ఫోటో తీసుకొని చెప్పు. తొందరగా రా.
I last night.